Hi hello friends, welcome to F R S S family. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నాకు ఇష్టమైన కర్రీ అన్నమాట. అదేనండి టారో రూట్. దీన్ని ఇంగ్లీష్లో టారో రూట్ అంటారంట. నేను కూడా కొత్తగా తెలుసుకున్నాను అనమాట. అదేనండి చామదుంపల పులుసు. దీనికోసం ముందు చామదుంపల్ని నీట్గా వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి ఉడకబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఖచ్చితంగా ఎగ్స్ కూడా వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఎగ్స్ కూడా డైరెక్ట్గా అందులో వేసేసి సపరేట్గా ఉడికించకుండా ఉడికించుకుంటా అనమాట. ఉడికించుకొని పక్కన పెట్టుకుంటా. ఈ పులుసు కోసము నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని మీడియం సైజ్ త్రీ ఆనియన్స్ని తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక కడాయి అయితే తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి ఉల్లిపాయలు సన్నగా తరిగి ఉంచుకున్నాం కదా, వాటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతలో ఇవి ఉడికాయో లేదో చూసుకొని వాటిని మొత్తం పీల్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. ఎగ్స్ అను ఇంకా చామదుంపలు పెట్టుకున్న తర్వాత ఇవి ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చాయో రాలేదో చూసి ఆనియన్స్ వచ్చే ఉడికే ఫ్రై అయిన తర్వాత అందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ముందుగానే మనం పీల్ చేసి పెట్టుకున్నాం కదా వాటిని అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ వాటిని కూడా ఫ్రై చేసుకుంటే ఉప్పు అనేది వాటికి కూడా పడుతుంది. తర్వాత వాటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిలో రుచికి తగినంత పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, మీరు తినేంత ఘాటు తినేంత వేసుకోండి. వేసుకున్న తర్వాత వాటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగానే సోక్ చేసుకున్నాం కదా చింతపండు రసాన్ని అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని నేను ముందుగానే మనం ఎగ్స్ అయితే పెట్టుకున్నాను కదా, వాటిని ఘాట్లు పెట్టేసుకొని చిన్నగా ఆ సూప్లో వేసేసుకుంటే చక్కగా ఉప్పు పట్టి మొత్తం ఉడికి చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ చామదుంపల కూర అంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.